Hello, hi everyone, welcome to our channel DSC champions. అయితే రీసెంట్గా వస్తున్న న్యూస్ ఏంటంటే, DSC ఉంటుందా ఉండదా, DSCలో పోస్టులు తగ్గుతాయి, అది రేషనలైజేషన్ వల్ల DSCలో అయితే పోస్టులు తగ్గుతాయి అనే న్యూస్ అయితే చాలా రోజులు నేను ఎగ్జామ్ అటెండ్ అయ్యేదానికంటే ముందుగా తర్వాతనే అనుకుంటా, మొన్ననే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే దానివల్ల మన పరిస్థితి ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. మనం ఏదో ఎగ్జామ్స్ అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి, మన చదువు ఇంకా గట్టిగా ప్రయత్నం చేయాలి, ఈసారి అయితే 100% DSC పడుతుందని ఒక నమ్మకంతో మనం స్టార్ట్ చేస్తున్నామా, ఏదో ఒక న్యూస్ అయితే వస్తూనే ఉంది, మన మైండ్ అయితే డిస్టర్బ్ చేస్తూనే ఉంది. ఫస్ట్ నేను కూడా అంటే నాకు కూడా ఒక రకంగా చదువు అనేది చదవాలన్నా వద్దా, ఏంది ఇట్లా అవుతుంది, చదివిన ప్రతిసారి ఇది ఇలాగే అనిపిస్తుంది. రేషనలైజేషన్ అయితే మా పోస్టులు అయితే తగ్గుతాయంట, కానీ 100% DSC ఉంటుందంట. మనకి ఇంతకుముందు చెప్పినదే 5000 వేస్తామని అప్పుడు చెప్పిన న్యూస్ అయితే ఉంది 5000. ఇప్పుడు మళ్ళీ తగ్గితే ఎన్ని పోస్టులు వేస్తారు, మనకి ఎన్ని ఉంటాయి ఇంత డిస్టిక్ వైజ్గా అనేది ఒక క్వశ్చన్ మార్క్. మనం ఎట్లా ప్రిపేర్ కావాలా, ఇవన్నీ వదిలిపెట్టి ఈసారి గట్టిగా జాబ్ తెచ్చుకోవాలి అని ప్రిపరేషన్ ఉంటే ఏదో ఒక న్యూస్ స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్గా నిజంగానే అది మన మైండ్ అయితే చాలా డిస్టర్బ్ అయితే చేస్తుంది. మనం దీన్ని ఎట్లా ఇంత ఓవర్కమ్ చేసి మన ప్రిపరేషన్ని మనం ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. మ్యాక్సిమం DSC అయితే ఉంటుంది, కానీ పోస్టులు అయితే తగ్గుతుంది అనేది ఒక టెన్షనే ఉంది ఫస్ట్. ఏదేమైనా సరే మనకు రేషనలైజేషన్ వల్ల పోస్టులు తగ్గుతాయి అనేది ఒక విషయం అయితే మనకు తెలుసు, కానీ ఎన్ని పోస్టులు ఉంటాయి అని మనకు ముందు కూడా తెలియదు, ఇప్పుడు కూడా తెలియదు. కానీ ఉంటాయి అనే నమ్మకంతో మనం చదవాలి, లేదని కాదు. ఎందుకంటే ఒక్కోసారి మన అంచనాలకు అంటే మన అంచనాలకు మించి కూడా ఒక్కొక్కసారి మనకు అనుకున్న దానికి నెగిటివ్ కూడా జరగచ్చు. అంటే పాజిటివ్గానే మనం ఉండవు అన్నప్పుడు ఉంటాయి, మళ్ళీ నోటిఫికేషన్ వేసినప్పుడు మనకు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి సరే రేషనలైజేషన్ వల్ల మనకు తగ్గుతాయి పోస్టులను ఒకటి ఉంది, కానీ ఎన్ని ఏమని మాత్రం తెలియదు. మనం ముందున్నది ఇప్పుడు ఏమైందంటే, మనం ఫస్ట్ ఇప్పుడు టెట్ ఎగ్జామ్ కంపల్సరీ ఉండొచ్చు, ఎందుకంటే మార్చి వరకు 2.5 ఇయర్స్లో మనకు 1,00,000 ఉద్యోగాలు అయితే భర్తీ చేయాలని ఒకటి వాళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి మొన్నటి వరకు 60 అబోను 60,000 ఫిలప్ అయినాయి, ఇంకా 40,000 వేసి 1 lakh వస్తుంది. వాళ్ళు 2.5 ఇయర్స్కి అనేది ఒకటి వాళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి అందులో ఒక DSC ఉంటుందని మనం బ్లైండ్గా వెళ్ళిపోతున్నాం అనమాట. అదొక్కటి పర్పస్లో ఉంటుంది, DSC అయితే ఉంటుంది, కానీ పోస్టుల గురించి ఒకటి ఆలోచించాల్సి వస్తుంది.
మాది డిస్టిక్ వనపర్తి డిస్టిక్ కాబట్టి ఇంతకుముందే తక్కువ పోస్టులు ఉన్నాయి. ఇంకా తక్కువ అంటే ఇంకెంత మనం ఫైట్ చేయాలని ఆలోచించుకోవాలి ఫస్ట్. మీరైతే ఎక్కడ నిరుత్సాహం అయితే చెందొద్దండి. ఓకే, ఆ టైం వచ్చినప్పుడు చేద్దాం. కానీ ఇప్పటి నుంచి ఆలోచించి ఎక్కువ డిఎస్సి ఉండదు అంటే మ్యాక్సిమం నా మెంటాలిటీ, నా మైండ్ సెట్ కూడా ఇట్లా అయిపోయింది. ఇప్పుడు గట్టిగా కూర్చొని చేద్దాం అనేటప్పుడల్లా ఈ న్యూస్ ఉన్నాక మనం ఉన్నది ఇంతకుముందు చెప్పినదే 5000, ఇప్పుడు ఇంక ఎన్ని తగ్గుతాయి, మనం ఏం ప్రిపరేషన్ చేయాలి, ఎంత ఇది చేయాలి, ఎంతకు ఎన్ని పోస్టులు ఉంటాయో తెలుసా, అసలు వేస్తారో ఏరో కూడా తెలియదు. చిన్న చిన్నవన్నీ వేరే దానిలో ఎంత ఉంటుందో తెలియదు కాబట్టి మనమైతే కంపల్సరీ ప్రిపరేషన్లోనే ఉందాము. ఏదేమైనా సరే మనం పాజిటివ్గానే అనుకొని చేసుకుందాం. ఇంతకుముందు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి జూలై ఇంతకుముందు 2024లో DSC ఇచ్చిండ్రు, ఏమి ఇస్తారులే అని మనం నెగ్లెక్ట్గా ఉన్నాము. కానీ జూలై 17 నుంచి మనకి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయినాయి. అసలు అప్పటికి మనకు అంటే టెట్కు DSCకి మ్యాక్సిమం 45 డేస్ అంతే. ఆ 45 డేస్లో మనం ఏం చదువుతాము, అట్లా లాస్ అయినాము. ఇప్పుడు కూడా అట్లా ఆ తప్పు మనం చేయొద్దు, మన ప్రిపరేషన్ మనం చేద్దాము, చూద్దాం ఎంతవరకు వస్తుందో ఏంటిది అనేది, మా పోస్టులు ఎన్ని ఉంటాయి. కానీ ఒకటే విషయం అంటే జాబ్ క్యాలెండర్ ఇచ్చింటే ఇలాంటి టెన్షన్స్, ఇలాంటి మెంటల్ టెన్షన్స్ మనకైతే అస్సలు ఉండకుంటుండే. జాబ్ క్యాలెండర్ పోస్టులను బట్టి ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుందని బట్టి మనం ప్రశాంతంగా చదువుకునే వాళ్ళం. ఎందుకంటే ఇలాంటి ఏ వచ్చినా సరే మనకు జాబ్ క్యాలెండర్ ఉంది కదా, దానిలో ఇన్ని పోస్టులు ఉన్నాయి కాబట్టి దాని ప్రకారం వెళ్ళిపోతుండే. ఇలాంటి విషయాల గురించి మనం ఎక్కువ ఆలోచించకుంటుండే. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ లేదు, ఎన్ని పోస్టులు తగ్గుతాయి అంటున్నారు. ఇంతకుముందే 5000 అని చెప్పిండ్రు, ఇప్పుడు తగ్గుతాయి అంటే ఈ 5000లో ఇంకెన్ని తగ్గుతాయి, ఇంతకు 10 వేస్తారా 5 వేస్తారా, ఏది కూడా క్లారిటీ లేదు. క్లారిటీ లేకుండా మనం కూడా సిలబస్ చదవాలంటే చదవలేము. కానీ బట్ మనకేంటంటే మనకు ఉంటుంది DSC అనే ఒక మైండ్ పాజిటివ్ చేసుకొని మనం చదవాలన్నమాట. ఇది మెయిన్ ఫస్ట్. ఏదేమైనా సరే కానీ వస్తుంది DSC అని మన మైండ్ నచ్చ చెప్పుకొని మన లింక్ ఇప్పుడైతే ప్రజెంట్ టెట్ అయిపోయిన వాళ్ళు లింక్ టాపిక్స్ ఫస్ట్ దృష్టి పెట్టండి 9th 10th గురించి. తర్వాత మళ్ళీ ఒకసారి ఏం చేయండి, మళ్ళీ ఫస్ట్ నుంచి ఒకసారి అయితే స్టార్ట్ చేయండి. థర్డ్ వచ్చి మళ్ళీ ఒక ఫస్ట్ లింక్ టాపిక్స్ కంప్లీట్ చేసుకోండి 9th 10th. తర్వాత ఏం నెక్స్ట్ థర్డ్ టు 10th వరకు ఒక్కొక్క సబ్జెక్ట్ ఇట్లా చదువుకుంటూ పోతే మనకు 9th కూడా ఇంకోసారి రివిజన్ అయినట్టు ఉంటుంది అనమాట. నేను కూడా అదే చేస్తున్నా. నేనేమనుకుంటున్నా అయితే ఈ 9 ఇప్పుడు మనకు ఎగ్జామ్స్ థర్డ్ నుంచి 31 వరకు ఉన్నాయి. నేను 31 వరకు ఓన్లీ లింక్ టాపిక్స్ మొత్తం కంప్లీట్ చేయాలి అనుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు వస్తుందో. తర్వాత థర్డ్ నుంచి 10th వరకు అన్ని సబ్జెక్ట్ వైజ్గా మళ్ళీ చదువుకుంటూ వెళ్తే కనుక మనం కొంచెం క్యూర్ అవుతాము. ఇంకా కొంచెం 1 మంత్ తర్వాత మనకు వచ్చే విషయాన్ని బట్టి అప్పుడు నేను పిఐ కూడా తీసుకొని క్లాస్ తీసుకొని చదవాలనుకుంటున్నా.
న్యూస్ని బట్టి కరెంట్ అఫైర్స్ కూడా ఫాలో అవ్వాలి. కానీ కరెంట్ అఫైర్స్ అవి ఏవి ఇస్తారో ఏమో కన్నా మనం ఫస్ట్ ఈ సబ్జెక్టు పరంగా మనం ఫుల్ క్లారిటీ తోటి మన పర్ఫెక్ట్ తోటి ఉంటే ఆ మార్క్స్ని దీనిలో కూడా మనం ఇంక్రీజ్ చేసుకో. రెండు బ్యాలెన్స్ కాదు, మనకి ఇది వస్తుంది కాబట్టి దీని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయాలి. కరెంట్ అఫైర్స్ జీకే అంటే థర్డ్ నుంచి 10th వరకు ఉన్నవి జీకేలో ఇస్తారు కదా, కరెంట్ అఫైర్స్ 5 మార్క్స్, దానికన్నా దీని మీద ఎక్కువ దృష్టి పెట్టాలని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఎవరైనా హౌస్ వైఫ్స్ ఎవరైనా ఉంటే మీ టైమింగ్ ఎంతవరకు చదువుతారో ఒకసారి కామెంట్ చేయండి. వాళ్ళకి తగ్గట్టు నేను ఒక ప్లాన్ అయితే రెడీ చేసి పెడతా. అంటే వన్ డేలో మీరు ఇన్ని అవర్స్ నేను చదవగలుగుతాను అన్నప్పుడు ఆ టైం సెట్టింగ్ ప్రకారం నేను ఏమంటారు ఓన్లీ హౌస్ వైఫ్ కోసం ఏ టైంలో చదవాలి, ఎట్లా ఏందని వాళ్ళ మైండ్ సెట్ ఏందని దాని ప్రకారం నేను ఇది ఒక వన్ డే పర్ డే నేను 10 అవర్స్ చదవగలుగుతా, 8 అవర్స్ చదవగలుగుతా అంటే వాళ్ళకి తగ్గ ప్లాన్ ఒకటి నేను రెడీ చేస్తాను. పాపం వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి. DSC అంటే చాలా ఎక్కువ ఉంటుంది సిలబస్ కాబట్టి ప్లీజ్ కామెంట్ చేయండి ఎవరన్నా ఉంటే వాళ్ళకి తగ్గట్టు ఒక ప్రిపరేషన్ ప్లాన్ అయితే చేస్తా. ఇది నేను చెప్పదలుచుకున్నది. కానీ ఎక్కడ ఏమైతే మీరు స్కిప్ అయితే చేయొద్దని మనం అయితే కంపల్సరీ ముందుకు ఉంది అనే ధైర్యంతో ముందరికి వెళ్దాం, అంతే తప్పించి మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూనే ముందుకు వెళ్ళాలి, అంతే తప్పించి ఇంకా చదవడం వేస్ట్, ఇంకా చదవక నువ్వు ఉండేది బెస్ట్ ఇవి చెప్పడం కాదు. మనం ఒక టీచర్ కాబోతున్నాం కాబట్టి అయినా కాకుండా మనం చదివినామంటే ఒక టీచర్ లాగానే ప్రవర్తించాలి కాబట్టి మనం ముందుకైతే వెళ్ళాలి, చదువుదాం, మంచి గట్టిగా ప్రయత్నం చేద్దాం. ఎన్ని పోస్టులన్నా ఉన్నాను కానీ మనది ఒక పోస్ట్ అనుకుందాం, ఉండని రాకుండా మనం ఎంత ప్రయత్నం చేయాలో అంతే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you very much. Advance అందరికీ happy Sankranti. Thank you, thank you very much.